నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో ఇప్పుడు మనం మరొక బస్ జర్నీని చేద్దాం. అది వచ్చి చెన్నై నుండి రామేశ్వరం వరకు ఫ్లిక్స్ బస్ జర్నీ. రామేశ్వరానికి సమీపంలోని పంబన్ బ్రిడ్జ్కి ఏ సమయానికి చేరుకుంటాము, ఈ బస్ టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి, పికప్ మరియు డ్రాపింగ్ పాయింట్స్ ఎక్కడ ఉంటాయి, డిన్నర్ మరియు వాష్రూమ్ బ్రేక్స్ ఎక్కడ ఇస్తారు, ఏ ఏ ఊర్ల మీదుగా ఈ బస్ ప్రయాణిస్తుంది అనే విషయాలను తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మీరు కూడా నాతో రండి డిజిటల్లీ. ఇప్పుడు నేను చెన్నైలోని కోయంబేడు బస్ స్టాండ్ వద్ద గల లా కేస్టల్ హోటల్ వద్ద ఉన్నాను. ఇదే నేను స్టే చేసిన హోటల్. ఇది వచ్చి నా రూమ్. ఇలా కార్డ్తో అన్లాక్ చేయాలి. మన రూమ్ లోపల ఈ విధంగా ఉంటుంది. ఈరోజు రాత్రి 9 గంటలకు చెన్నై నుండి రామేశ్వరానికి బస్ ఉంది. ఇప్పుడు మనం ప్రయాణించబోయే బస్ ఫ్లిక్స్ బస్. ఇప్పుడే మన బస్ వస్తుంది. ఇదే మనం ప్రయాణించబోయే ఫ్లిక్స్ బస్. మన బస్ మొదటి boarding point Koyambedu bus stand సమీపంలోని ఆపిల్ ట్రావెల్స్ వద్ద ఉంటుంది. ఈ ట్రావెల్స్ కోయంబేడు కెనరా బ్యాంకుకు ఎదురుగా ఉంటుంది. మీరు ఫ్లిక్స్ బస్సులో టికెట్ బుక్ చేసుకున్న తర్వాత మీ మొబైల్కి బోర్డింగ్ పాయింట్ లొకేషన్ వస్తుంది. బోర్డింగ్స్ పూర్తయిన తర్వాత మన బస్ తిరిగి బయలుదేరింది. ఈ బస్సులో 1/2 కాంబినేషన్లో స్లీపర్ బెర్తులు అప్ మరియు లోయర్లో ఉంటాయి. కర్టెన్స్ అన్నీ గ్రీన్ కలర్లో ఉంటాయి. బస్ ఎక్కగానే ప్రతి ఒక్కరికి ఒక వాటర్ బాటిల్ ఇచ్చారు. ప్రతి బెర్త్కి 2 ఏసీ పాయింట్లు, మొబైల్ ఛార్జింగ్ పాయింట్ ఉన్నాయి. ఇది వచ్చి మొబైల్ హోల్డర్. నేను ఈ బస్ టికెట్ను మేక్ my ట్రిప్లో బుక్ చేసుకున్నాను.
చెన్నై నుండి రామేశ్వరానికి ఒకరికి 1000 రూపాయలు ఛార్జ్ చేశారు. ఇప్పుడు మన బస్ బోర్డింగ్ పాయింట్స్ వివరాలను ఒకసారి చూద్దాం. మన బస్కి మొదటి బోర్డింగ్ పాయింట్ కోయంబేడు బస్ స్టాండ్లోని అపిల్ ట్రావెల్స్ ఆఫీస్, తర్వాత Maduravoyal, Porur toll, Perungalathur, Chennai Kilambakkam bus stand, Urapakkam, Guduvancheri, SRM university, Maraimalai Nagar, Singh Perumal Kovil, Mahindra city, Chengalpattu toll. Chengalpattu toll దాటిన తర్వాత మన బస్ను వాష్రూమ్ బ్రేక్ కోసం ఆపారు. డిన్నర్ సమయం తర్వాత మన బస్ బయలుదేరింది కనుక మన బస్కు డిన్నర్ బ్రేక్ ఉండదు. ఈ హోటల్ పేరు Ooty veg hotel meals tiffins. ఒకటి తాగిన తర్వాత మన బస్ అవుట్ వ్యూ ఎలా ఉంటుందో చూద్దాం. ఒక 20 నిమిషాల బ్రేక్ తర్వాత మన బస్ తిరిగి బయలుదేరింది. ఇప్పుడు సమయం పావు తక్కువ 1 గంట కావస్తోంది. తిరిగి ఉదయం మన వీడియోని కంటిన్యూ చేద్దాం. Good morning from Madurai. ఇప్పుడు సమయం 5:30 కావస్తుంది. ఇప్పుడిప్పుడే తెల్లవారుతోంది. మదురై ఫుడ్ ప్యాలెస్ వద్ద మన బస్ను వాష్రూమ్ బ్రేక్ కోసం ఆపారు. ఒక 10 నిమిషాల బ్రేక్ తర్వాత మన బస్ తిరిగి బయలుదేరింది. మదురై తర్వాత మన బస్ మన మదురై, పరంకుడి, రామనాథపురం మీదుగా ప్రయాణిస్తోంది.
ఉదయం 7:30 మన బస్ మండపం చేరుకుంది. ఇక్కడ నుండి పంబన్ బ్రిడ్జ్ మొదలవుతుంది. మనకు ఎడమవైపున ఉన్నవి కొత్త మరియు పాత రైలు బ్రిడ్జిలు. ఇవి భారతదేశంలో సముద్రంపై నిర్మించిన మొట్టమొదటి వంతెనలు. ఇది శ్రీలంకకు భారత్కు మధ్యగల పాక్ జలసంధిపై నిర్మించారు. ఈ వంతెనల పొడవు దాదాపుగా 2 కిలోమీటర్లు ఉంటుంది. ఈ జలసంధి నుండి షిప్పులు ప్రయాణించడానికి వీలుగా ఈ రైలు వంతెనను నిర్మించారు. మన ప్రయాణంలో ఈ పంబన్ జర్నీ చాలా ముఖ్యమైనది. నీలి సముద్రం, రైల్వే లైన్లు, చేపలు పట్టేవారి బోట్ చూడడానికి చాలా బాగుంటుంది. ఒక 20 నిమిషాల ప్రయాణం తర్వాత మన బస్ రామేశ్వరం చేరుకుంది. ఇదే మన బస్కు లాస్ట్ డ్రాపింగ్ పాయింట్. ఇక్కడ నుండి రామనాథ స్వామివారి ఆలయం దాదాపుగా 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చెన్నై కోయంబేడు బస్టాండ్లో బయలుదేరి రామేశ్వరం చేరుకోవడంతో ఫ్లిక్స్ బస్సులో మన ప్రయాణం పూర్తయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.